తమిళ నటి మహాలక్ష్మి, తమిళ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ అయిన ఇంకా రవీంద్ర చంద్రశేఖర్ ఇద్దరు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో ఈ సెప్టెంబర్ 1న తిరుమలలో పెళ్లి చేసి ఎంతో ఘనంగా వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీళ్ళ పెళ్లికి సంబంధించిన ప్రతి ఫోటో సోషల్ మీడియా బాగా వైరల్ అయ్యాయి. అయితే వీళ్ళిద్దరు పెళ్లికి ముందే రిలేషన్షిప్లో ఉన్నారు. వీళ్ళిద్దరికి ఇది రెండో పెళ్లి. మహాలక్ష్మి ముందు బాబు కూడా ఉన్నాడు. అందం ఆర్భాటం అని సంబంధం లేకుండా వీరు చేసుకున్న పెళ్లికి కలకాలం నిలబడితే ఇది అందరికీ ఆదర్శం అని చెప్పాలి. అయితే వీళ్ళిద్దరు పెళ్లి తర్వాత తమిళ సాంప్రదాయం ప్రకారం మహాలక్ష్మి పసుపు తాడిని బంగారు తాడుగా మార్చిన కొన్ని వీడియోస్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. రవీంద్ర తన సోషల్ మీడియాలో ఈ విషయాన్ని ఇలా తెలియజేసుకుంటూ వచ్చారు. ఇది తన కల కాదు, తన జీవితం, తన ఆదర్శం. అందుకు ఇది విషయం తను నన్ను తాళికట్టే సమయంలో నాకు చెప్పుకొచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు ఇక రవీంద్ర. అంతేకాకుండా ఈ అక్టోబర్ 1కి వీళ్ళిద్దరు పెళ్ళి నెల కావస్తుంది. ఆ సందర్భంగా సోషల్ మీడియా వేదిక ద్వారా ఒకరి ఫోటోలు ఒకరు షేర్ చేసుకుంటూ క్యూట్ విశేషాన్ని తెలియజేసుకుంటూ వచ్చారు.